కాదు. బాగా చేస్తే డ్రోన్స్ వస్తాయట, ఇవట చూద్దాం. అందరూ ఎలా పడతారు అందరూ.
అంటే ఎందుకు అడుగుతున్నానంటే నైట్ వేర్ స్ట్రెచబుల్గా ఉండాలి అని కంఫర్ట్ జోన్.
మనం ఇక్కడ చేయబోతున్నాం. ప్రతి సంవత్సరం మనం June 21 international yoga డేని మనం సెలబ్రేట్ చేస్తూనే ఉన్నాం. అలా చేసేటప్పుడు ఒకరోజు ఒక ప్రాంతంలో ఒక కార్యక్రమాన్ని చేయడం, యోగా అనేది భారతీయతకు సంబంధించింది, అలానే అది మనకే సొంతమైన ఒక జ్ఞానం కాదు, దాన్ని ఇంకా మనం విస్తృతంగా చేయాలి, ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇది ప్రతి ఒక్కరికి కూడా యోగా యొక్క ప్రాధాన్యత అర్థం కావాలి, యోగాని ప్రాక్టీస్ చేయాలి. అలానే యోగా ప్రాక్టీస్ చేయడం వలన వచ్చే లాభాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ పొందాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక క్యాంపెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ క్యాంపెయిన్ మనం నెల రోజుల పాటు చేస్తున్నాం. ఇలా క్యాంపెయిన్ చేసినప్పుడు ప్రతి గ్రామంలో కూడా యోగాని నేర్పించడం, మాస్టర్ ట్రైనర్స్ని గుర్తించి వాళ్ళ ద్వారా వాళ్ళకి ఒక 5 డేస్ నేర్పించేటట్టుగా ఏర్పాట్లు చేయడం, అలానే గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేసి క్యాంపెయిన్ చక్కగా సాగేటట్టుగా చేయడం, అంటే ర్యాలీస్ కానీ, డిమాన్స్ట్రేషన్స్ కానీ, టెస్టిమోనియల్స్ కానీ, దానితో పాటుగా ఈ యోగా ఎవరైతే చేసి మంచి లాభాల్ని, అదర్వైజ్ మంచి ఆరోగ్యాన్ని పొందారో వాళ్ళ గురించి అందరికీ తెలియజేసేటట్టుగా చేయడం, కాంపిటీషన్స్ చేయడం, అవార్డ్స్ చేయడం. సో ఇవన్నీ చేయడం వలన అందరిలో అవగాహన అనేది పెరుగుతుంది అనేది మన యొక్క ఉద్దేశం. దానితో పాటుగా ఇది ఒక హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, అదర్వైజ్ యోగా అసోసియేషన్కి సంబంధించింది, కల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది అని కాకుండా ప్రతి డిపార్ట్మెంట్ కూడా భాగస్వామ్యం అవ్వాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి కేటాయించి వాళ్ళ సిబ్బందితో ఫీల్డ్ స్థాయిలో వర్క్ చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి జిల్లా స్థాయిలో వర్క్ చేస్తున్న అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసేటట్టుగా మనం కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం జైళ్ళ శాఖ ద్వారా మనం సెంట్రల్ జైల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. సో ఇలా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ సూపరింటెండెంట్ గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, యోగా అనేది ఏదో ఒక రిలీజియన్కి సంబంధించింది కాదు, అది ఒక విద్య. అది మనం ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, మరీ ముఖ్యంగా ఇక్కడైతే మీరందరూ మా ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కొంతకాలంగా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళే. ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళకి దాని మీద అవగాహన వస్తుంది. ఇది మన బాడీని, మైండ్ని సమతుల్యం చేసే ఒక ప్రక్రియ. సో దీని గురించి అందరూ తెలుసుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా తెలియజేయాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేసినట్టుగా చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ లక్ష్యానికి చేరువయ్యే విధంగా తమ వంతు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
జూన్ 21వ తారీఖు మనందరికీ తెలుసు, అది అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఆ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలని, ముఖ్యంగా సముద్ర తీరం ఉన్నటువంటి విశాఖపట్నంలో నిర్వహించాలనేటువంటి ఆలోచన జరిగిన దరిమిలా కేవలం ఆ రోజు ఒక్కరోజు మాత్రమే ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవడం కాకుండా దానికి ముందుగా మే 21వ తారీఖు నుంచి జూన్ 21వ తారీఖు వరకు నెల రోజుల పాటు ఈ యోగా యొక్క ఆవశ్యకతని, యోగా యొక్క గొప్పతనాన్ని సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారు అవగాహన పొందడంతో పాటు ఆచరణలో కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయటం, అందులో భాగంగా సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారిని ఇందులో పూర్తిగా ఇన్వాల్వ్ చేయటం, తద్వారా యోగా అనేటువంటిది మన జీవితంలో ఒక అంతర్భాగం కావాలనేటువంటి మాట. అంతర్భాగం అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు మనం దాన్ని ఆచరణలో పెట్టడంతో పాటు అనేటువంటి మాటని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పేర్కొంది. అందుకే గడిచిన కొన్ని రోజులుగా మే 21వ తారీఖు నుంచి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మీరందరూ కూడా ఇప్పటికే యోగాని అభ్యసిస్తున్నారనేటువంటి మాట చెప్తా ఉన్నారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో కూడా ఈ యోగా యొక్క ఆవశ్యకత మీరు ఇక్కడ కొంత సమయాన్ని వెచ్చించగలరు కనుక అందులో భాగంగా ఈ యోగాని నిరంతరం మీరు అభ్యసించే ప్రక్రియను చేపట్టగలిగితే అది మీ భవిష్యత్ జీవితానికి తప్పనిసరిగా ఒక మంచి మార్గాన్ని చూపించగలుగుతుంది అనేటువంటి మాటను కూడా ప్రస్ఫుటంగా నమ్ముతూ ఉన్నాం. అందుకే కేవలం మీ దగ్గర మాత్రమే కాకుండా జూన్ 21వ తారీఖు వరకు కూడా దీనికి సంబంధించి ఒక క్యాలెండర్ను కూడా తయారు చేశారు. ఏ రోజు ఎవరితో కార్యక్రమాలు చేయాలనేటువంటి అంశం మీద. ఇక చివరికి వచ్చేటప్పటికి జూన్ 21వ తారీఖు వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రంగంలో ఉన్నటువంటి వారు కూడా మినహాయింపుగా ఉండకూడదు ఈ విషయంలో అనేటువంటి మాటను కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. జూన్ 15వ తారీఖున తిరుపతిలో సినిమా రంగానికి సంబంధించినటువంటి సెలబ్రిటీస్తో కూడా ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అదేవిధంగా జూన్ 21వ తారీఖున కేవలం విశాఖపట్నంలో 5 లక్షల మందితోటి ఒక పెద్ద కార్యక్రమాన్ని, గతంలో సూరత్లో ఇలాంటి కార్యక్రమాన్ని క్రితం సంవత్సరం నిర్వహిస్తే దానికి 1,23,000 మంది వచ్చారు. అది ఒక రికార్డుగా ఉందట. ఆ రికార్డుని అధిగమించి మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే చోట 5 లక్షల మందితోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా మరెవరూ కూడా ఆ రికార్డుని చేరుకోలేనంత విధంగా కార్యక్రమాన్ని నిర్వహించాలి. అదే సందర్భంలో విశాఖపట్నంలో ఆ కార్యక్రమం నిర్వహించుకుంటున్నప్పుడు అదే సమయంలో రాష్ట్రంలో రమారమి 2 కోట్ల మందితోటి ఈ కార్యక్రమాన్ని వేరు వేరు ప్రాంతాల్లో నిర్వహించుకోవాలన్నటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది కేవలం రికార్డుల గురించో మరో రకమైన అంశాల గురించో కాదు. ఇది మన యొక్క జీవితంలో మెయిన్ స్ట్రీమింగ్ ప్రోగ్రాం కావాలి. అందరూ కూడా యోగాని నేర్చుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఇవాళ మనకి ముఖ్యంగా చెప్పాల్సి వస్తే భారతదేశం విశ్వ యోగా గురువుగా ఉంది. దానికి కారణం నరేంద్ర మోడీ గారు దీన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకురావటం. ఇక్కడ మన దేశంలో కూడా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా దీనికి పెద్ద ఎత్తున ప్రచారం, అదేవిధంగా ఆచరణ కల్పించడం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితే స్వయంగా దీన్ని అభ్యసిస్తూ అదేవిధంగా ప్రచారాన్ని కూడా చేస్తున్నటువంటి సందర్భం. ప్రపంచంలో ఇతర దేశాల్లో మనకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో పాటు ఈ మధ్య నేను విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ వారు మమ్మల్ని అడిగారు, భారతదేశంలో ఈ వెల్నెస్ సెంటర్స్ అనేటువంటి దాన్ని డెవలప్ చేయండి. ఎందువలనంటే యోగా కానీ ఆయుర్వేద విధానం కానీ ప్రపంచంలో ఇతర ఏ దేశాలకు లేదు, మీ దగ్గర ఉంది కనుక అవి మీరు బాగా అభివృద్ధి చేసినట్లయితే పర్యాటక రంగం ప్రకారం కూడా మేము వచ్చి అక్కడ పాల్గొంటాం అనేటువంటి మాటను వారు చెప్పారంటే యోగా పట్ల ఎంత పెద్ద స్థాయిలో ప్రపంచం అంతా కూడా ప్రత్యేకంగా చూస్తుందో మనకు అర్థమవుతుంది అనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మీరు పాల్గొంటున్నటువంటి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా మనవి చేసేది ఏంటంటే, మీ భవిష్యత్ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలంటే, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక క్రమ పద్ధతిలో మీ జీవితాన్ని ముందుకు నడుపుకోవాలంటే, ఇక్కడ ఉన్నంతకాలం కూడా ఈ యోగాను అభ్యసిస్తే మీరు ఏ మంచి దారిలో వెళ్ళాలని మీరు అనుకుంటున్నారో దాన్ని సాధించడానికి అవకాశం దొరుకుతుంది. మీరు దీన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి అభ్యసించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడాలనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ముందుకు తీసుకెళ్దాం. మన జిల్లాలో అద్భుతంగా జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. కలెక్టర్ గారు చాలా మంచి పర్యవేక్షణతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో మనందరం భాగస్వాములు అవడం ద్వారా యోగా యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుదాం అనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ.
తీసుకున్న తర్వాత మీ చిటికిన రంధ్రాన్ని మూసి కుడి నాసికారంధ్రం ద్వారా అయితే మనం గాలిని విడిచిపెట్టామో అదే నాసికారంధ్రం ద్వారా పెట్టాలి.
పూర్తిగా మన శరీరాన్ని ఉత్తేజంగా. ఓకే, నెమ్మదిగా చేతులను.
ఆలోచన అనుగుణంగా మన డిపార్ట్మెంట్లో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా జైల్ డిపార్ట్మెంట్, అనేక డిపార్ట్మెంట్స్ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాయి. ప్రధానంగా భారతదేశం ఏనాటికైనా విశ్వగురు స్థానాన్ని అలంకరించాలి. భారతదేశం ప్రపంచ దేశాలకి గైడ్ అండ్ ఫిలాసఫర్. ఆ దృష్ట్యా యోగాని ఇంటర్నేషనల్గా యోగాని గుర్తించారు. మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంలో ప్రారంభ ఉపన్యాసకులు తెలియజేశారు. ఇది మనకి ఋషులు ప్రవచించినటువంటి విద్య. ఆనాడు హెల్త్ డిపార్ట్మెంట్ ఇవేమీ లేవు. మన ఆరోగ్యాన్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి అనే దానికి వేల సంవత్సరాల కిందట ఓన్లీ మనకి యోగా ఒక్కటే. జనరల్గా మన ప్రధానమంత్రి ఏదన్నా ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ ప్రయత్నం చేయడానికి ఆయన ఆలోచనలో ప్రధానమైనటువంటి అంశం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని పెట్టారు. దాని మూలంగా ఆరోగ్యం, మన పరిసరాలు శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం శుభ్రంగా ఉంటుంది. దాని మూలంగా గవర్నమెంట్కి మన ఆరోగ్యం మెరుగుపడితే ప్రభుత్వం దానికి నిధులు కేటాయించడం కొంత తగ్గుతూ ఉంటుంది. అలానే యోగా, ఈ యోగాని ఇంటర్నేషనల్గా ఆమోదించారు. అలానే దీన్ని భారతదేశంలో వారు వచ్చిన తర్వాత బాగా ప్రాచుర్యం ఎప్పటి నుంచో ఉంది. మన దేశం నుంచి పెద్దలు అనేక మంది విదేశాలకు వెళ్ళి యోగాని నేర్పేటువంటి అయ్యంగారు లాంటి పెద్దలు యోగానికి బాగా ప్రాచుర్యం తీసుకొచ్చారు. కానీ మోడీ గారు సామాన్య ప్రజానీకంలోకి దీన్ని తీసుకువెళ్ళాలి. దీన్ని సూరత్ లాంటి రాష్ట్రంలో 3 లక్షల మంది, 2 లక్షల మంది యోగా డే రోజునే పాల్గొనే ఏర్పాటు చేస్తూ మొన్న ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి క్యాపిటల్ ఇనాగ్రేషన్కి వచ్చిన సందర్భంలో యోగా ఆంధ్రప్రదేశ్గా మన ముఖ్యమంత్రి గారు అయితే దీన్ని బాగా మోటివేట్ చేస్తారు అని ఆయన ఒక పిలుపునిస్తే ముఖ్యమంత్రి గారు దాన్ని అందిపుచ్చుకుని దీన్ని చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు.
మనందరికీ అవేర్నెస్ని క్రియేట్ చేసేటువంటి కార్యక్రమం. ఏదో ఆ రోజు 5 లక్షల మందితో విశాఖపట్నంలో కార్యక్రమం చేయొచ్చు, కానీ ఇది ప్రజల్లోకి వెళ్ళాలి. ఇది అన్ని డిపార్ట్మెంట్లో చేయాలి. ప్రజలు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా పబ్లికే అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మీ చేతి వేళ్ళు కిందికి ఉండే విధంగా ఆనిస్తూ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా వెనక్కి వంగుతూ పొట్ట భాగాన్ని ఎదరికి పుష్ చేస్తూ నెమ్మదిగా వెనక్కి వంచుతూ 10 నెమ్మదిగా కిందికి దించుతూ బ్యాక్ బోన్ కాళ్లను కూడా పైకి లిఫ్ట్ చేస్తూ నౌకాసనం చేయాలి. నెమ్మదిగా లిఫ్ట్ చేస్తూ నెక్స్ట్ స్ట్రెచ్ చేసి పైకి చూస్తూ భుజంగాసన్. 1 2 3 4. మీ రెండు చేతులను ఇంటర్లాక్ చేస్తూ చేతులను చెంప మీద ఆనించి నాడీ శోధన లేదా అనులోమ విలోమ నాసికా ముద్ర మీ పూర్తిగా తీసుకున్న తర్వాత మీ చిటికిన రంధ్రాన్ని మూసి కుడి నాసికారంధ్రం ద్వారా అయితే మనం గాలిని విడిచిపెట్టామో అదే నాసికారంధ్రం ద్వారా పెట్టాలి. పూర్తిగా మన శరీరాన్ని ఉత్తేజంగా ఓకే, నెమ్మదిగా చేతులను.